హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్కూల్ రీఓపెన్ చేసే ముందు కొన్ని ప్రీ ప్రిపరేషన్స్ అనమాట. ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను కదా, భరత్ని కూడా వేసేస్తే సేమ్ ఆద్య స్కూల్లోనే వేస్తామని చెప్పి. సో భరత్ని కూడా సేమ్ స్కూల్లోనే జాయిన్ చేస్తున్నాము. సో ఈరోజు అడ్మిషన్ కోసం వచ్చామన్నమాట. ఆద్యనైతే స్కూల్ చూపించడానికి తీసుకొచ్చాం కానీ భరత్ని అయితే తీసుకురాలేదు. సో అడ్మిషన్కి ఇద్దరిని తీసుకురావాలంటే అప్పుడు తీసుకొచ్చాం అనమాట. ఇక్కడైతే కొన్ని ఆడుకునే ఉంటే అక్కడ చాలాసేపు ఆడుకున్నారు ఇద్దరైతే. అడ్మిషన్ తీసుకొని కొంచెం ఫీ పే చేసి భరత్ కూడా స్కూల్ చూపించి తీసుకొచ్చేసాము. ఇంకా ముందే తీసుకురావాల్సింది, అడ్మిషన్స్ క్లోజ్ అయ్యే టైం అయిపోతుంది అనమాట అని చెప్తున్నారు. కాకపోతే మేము ఆద్యకి ఫ్రీ సీట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఆద్య కోసం అని చెప్పి భరత్ని కూడా వేస్తున్నాము. ఇద్దరు ఒకే దగ్గర ఉంటే ఇంక ఇబ్బంది ఉండదు. సో మేము దేనికైనా మీటింగ్కి ఏదైనా అటెండ్ అవ్వాలన్నా, ఏదైనా స్కూల్లో ఫంక్షన్కి అటెండ్ అవ్వాలన్నా అక్కడికొకరు ఇక్కడికొకరు వెళ్ళడం కుదరదు అనమాట. మ్యాక్సిమం నేనే వెళ్తూ ఉంటాను.
అలాగే
ఎడ్యుకేషన్లో కూడా ఇద్దరికి ఈక్వల్గా ఉంటే బెటర్ కదా అని చెప్పి ఇంకా ఇద్దరిని అక్కడే జాయిన్ చేసేస్తున్నాము. ఇంకా ఇల్లు క్లీన్ కూడా ఒక టూ డేస్ ఉంది కాబట్టి ముందే చేసేసుకుంటున్నాను. ఇంకొకసారి స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే మనకి అసలు ఫ్రీ టైం దొరకదు. లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అను, స్నాక్ ప్రిపరేషన్ అను ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. పిల్లల్ని రెడీ చేసుకోవడము, ఆ వంటలో పడ్డము ఇవన్నీ ఉంటాయి కాబట్టి ముందే అన్నీ ఒకసారి క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది.
మనకి ఖాళీ రోజు అంటూ ఉందంటే అది సండేనే. ఆ డే కూడా మనం క్లీనింగ్లో పడిపోతే వాళ్ళతో స్పెండ్ చేయలేము. అందుకని
ఒకసారి డస్టింగ్ అది చేసేసుకుంటే కొంచెం ఫ్రీగా తర్వాత వంటలు అవి చేసుకోవచ్చు అనమాట. క్లీనింగ్ అది కూడా మార్నింగ్ స్టార్ట్ చేస్తే కానీ నాకు అవ్వదు. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత చేద్దాంలే అనుకుంటే తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపరేషన్ ఉంటుంది, లంచ్ తర్వాత చేద్దాంలే అనుకుంటే ఇంకేదో ఒక పని ఉంటుంది. అందుకని ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేశాను అనమాట.
కొంచెం వర్షం
వర్షాలు అవి పడుతున్నాయి కాబట్టి కొంచెం మబ్బుగానే ఉంది పొద్దున్నే, అందుకని లైట్ వేసుకున్నాను, లైటింగ్ సరిపోవట్లేదని. వీక్లీ వన్స్ కొంచెం బయట దులిపినా మళ్ళీ మళ్ళీ దుమ్ము వస్తూనే ఉంటుందండి. రోడ్డు మీద ఇల్లు కాదు కానీ అయినా చాలా డస్ట్ ఉంటుందన్నమాట. పిల్లలు కూడా ఇంకా లేవలేదులేండి. ఈ లోపే కొంచెం బయటది చేసుకుంటే తర్వాత లోపల చేసుకోవచ్చులే అని చెప్పి ఫస్ట్ బయట అంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా బయట ఉండే కిటికీలు అయితే అసలు చెప్పక్కర్లేదు, బోల్డ్ డస్ట్ ఉంటుంది అనమాట. మనం చీపురుతో ఎంత క్లీన్ చేసినా మళ్ళీ బ్రష్ తీసుకొని క్లీన్ చేయాల్సిందే. అవి హోల్స్ హోల్స్గా ఉన్నాయి కదా, దాంట్లోంచి అయితే బోల్డ్ అంత దుమ్ము వస్తుంది. గాలి వస్తుంది కదా అని చెప్పి మేము కర్టెన్స్ అవి ఏం వేయలేదన్నమాట వీటికి. అవి క్లీన్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా తర్వాత పైన అంతా దులిపేసిన తర్వాత ఇంకా స్టవ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. నిన్నే కడిగి పెట్టాము స్టవ్. ఇంకా వాటర్తో కొంచెం స్ప్రింకిల్ చేసేసుకొని నార్మల్ వాటర్తోనే ఒకసారి క్లాత్ తుడిచేసుకుంటాను అంతే. ఈ టేబుల్ మీద అయితే వాటర్ ఏం వేయకుండానే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా బాగా డస్ట్ ఎక్కువ ఉంది, పాలు ఏమన్నా ఒలిగిపోయాయి అనుకున్నప్పుడు మాత్రమే కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇది కొంచెం ప్లైవుడ్ షీట్ తీసుకొచ్చి అతికించాను కదా అప్పుడు, అందుకని త్వరగా పాడవుతుంది వాటర్ అది పడితే. అందుకని ఎక్కువ వాటర్ అయితే పోసాను, కొంచెం లైట్గా వేసేసి తుడిచేసుకుంటాను. అయినా మ్యాక్సిమం డైలీ తుడుస్తూ ఉంటాం కాబట్టి నీట్గానే ఉంటుందిలేండి. స్టవ్ మాత్రం వీక్లీ వన్స్ క్లీన్ చేసినా ఏవో ఒకటి ఒలుగుతూ ఉంటాయి అనుకోకుండా, మనం ఏదో ఒక పనిలో పడుతూ ఉంటాం కదా. ఈ టేబుల్ మీద ఎక్కువ పెట్టలేదు కాబట్టి జస్ట్ అవసరమైనవి మాత్రమే పెడతానమాట. చిన్న టేబుల్ కదా, సో మళ్ళీ ఎక్కడొక్కడ రీసెట్ చేసేసుకోవడమే. అలాగే కారం, ఉప్పు ఇవన్నీ అయిపోతూ ఉంటాయి కదా, అవి కూడా ఒకసారి రీఫిల్ చేసేసుకుంటే మనకి తర్వాత రోజు లంచ్ ప్రిపరేషన్కి అది ఈజీగా ఉంటుంది. సో నేను అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా లేచారనమాట. ఇప్పుడు బెడ్రూమ్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. పిల్లలు ఉన్నప్పుడు క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటే కొంచెం వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. మా వాడైతే ఫ్యాన్ తుడరా అంటే నాకు అందేస్తుందమ్మా అని చెప్పాడు. సర్లే తుడరా అని చెప్పాను. అసలు ఎలా తుడుస్తాడని ఫస్ట్ టైం అనమాట తుడుస్తున్నాడు. ఇప్పుడు చిన్న చిన్నవన్నీ సర్దుతూ ఉంటాడు. భరత్ నాకు ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఆద్య అయితే అసలు చెప్పలేమండి, ఏదైనా పని చెప్పామంటే ముందే పారిపోతుంది అనమాట. ఇంకా మా వాడికి స్టూల్ వేస్తే వాడికి అందేస్తుంది. ఇంకా తుడిచాడు స్లోగా. తర్వాత మళ్ళీ ఒకసారి నేను తుడిచానమాట, పైన అది సరిగా అందట్లేదు అన్నాడని. ఇంకా పైన అంతా బూజుకర్రతో ఒకసారి దులిపేసి ఇల్లంతా తుడిచేసాను. ఇంకా తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయాం. ఇంకా నాకు డస్ట్ ఎలర్జీ ఉంది మెయిన్, ఎప్పుడు దుమ్ములు దులిపినా తుమ్ములు వచ్చేస్తూ ఉంటాయి అనమాట నాన్ స్టాప్గా. ఇంకా వెంటనే స్నానం చేసి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత
స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి స్నాక్స్ కంపల్సరీ అందరం పెడుతూ ఉంటాము. పిల్లలకి బయట నుంచి కొన్నవైతే స్నాక్స్ లాస్ట్లో పెట్టలేము, అందుకని కొన్ని ముందుగానే రెడీ చేసుకున్నామంటే మన పనులు కొంచెం ఈజీ అవుతాయి.
స్నాక్, లంచ్ అన్నీ ఒకేసారి చేయాలంటే అస్సలు టైం సరిపోదు. సో సింపుల్గా చేసుకుని కొన్ని స్నాక్ రెసిపీస్ చూపిస్తాను. అవి కూడా మరీ డీప్ ఫ్రై కాకుండా పిల్లలకి హెల్తీగా పెట్టేవి. ఫస్ట్ అయితే
నార్మల్ అటుకుల కంటే జొన్న అటుకులు చాలా హెల్తీ. జొన్న అటుకులతో మిక్చర్ చేద్దాము.
నార్మల్ అటుకులతో కూడా చేసుకోవచ్చండి. ఈ మధ్య జొన్న అటుకులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి ఇంటి దగ్గరికి నేను జొన్న అటుకులను వాడుతున్నాను. పిల్లలు కూడా తినడానికి ఇష్టపడుతున్నారు అనమాట ఇవి. అటుకులు అయితే కొంచెం దలసరిగా ఉంటాయి, జొన్న అటుకులు కొంచెం పలుచగా రేకుల్లా ఉంటాయి. మనం జొన్నలు తెచ్చుకొని వాటిని ఎలాగో అటుకుల్లా ప్రిపేర్ చేసుకోలేం కాబట్టి వస్తున్నాయి కాబట్టి చక్కగా తీసుకొని ఒకసారి ఎండలో పెట్టేసుకొని తర్వాత మనం వాడుకోవచ్చు. ఇవి వేగడానికి కూడా పెద్దగా టైం ఏం తీసుకోవు. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత
పక్కకి తీసుకొని పెట్టుకోవాలి. ఈ జొన్న అటుకులు ఎలాగే ఇచ్చి హెల్తీ తినండి అమ్మా అంటే తినరు కదా, అందుకని వాళ్ళకి నచ్చేలా మిక్చర్ చేసామంటే ఇష్టంగా తినేస్తారు. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని
ఆయిల్ వేసుకొని మన మిక్చర్కి మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ ఈ పప్పుల్ని ఎన్ని పప్పులు వేసినా పిల్లలు ఇష్టంగానే తింటారు కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే వేరుశనగ గుళ్ళు వేసుకొని వేయించేసుకున్నాను. మ్యాక్సిమం పిల్లలకి ఇచ్చేది కాబట్టి నెయ్యి ఉంటే నెయ్యిని యూస్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే ఏదైనా హెల్తీ ఆయిల్. తర్వాత దాంట్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, మనం పొడుగ్గా కట్ చేసే కంటే ఇలా చిన్న చిన్న ముక్కలు అనుకోండి, కారం కూడా బాగా పడుతుంది. ఇంకా మనం ఇందులో కారం ఎక్స్ట్రాగా ఏం వేయం కాబట్టి నేనైతే వేయట్లేదు, పచ్చిమిర్చి కారమే వేస్తున్నాను. మనకి ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి కొంచెం హెల్తీ అనమాట. ఇంకా దాంట్లోకి జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా వేయించేసుకోవాలి. ఇది ఆల్రెడీ వేయించిందే కాబట్టి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపించే స్నాక్స్ కొంచెం ఒక ఫోర్ ఫైవ్ డేస్ పిల్లలకి స్నాక్స్ బాక్స్లా ఇచ్చేవన్నమాట. అప్పటికప్పుడు తినేవి కాకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం పని తగ్గుతుంది అనమాట. ఇంకా కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అటుకులను కూడా వేసేసుకొని మొత్తం అన్ని బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలండి. పసుపు మరీ ఎక్కువ వేసుకున్న అంత టేస్ట్ బాగోదు, అందుకని కొంచెమే చూసుకొని యాడ్ చేసుకోండి, కొంచెం కలర్ కోసం అంతే. ఇంకా మొత్తం అన్ని కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తినడానికి దీంట్లో కొంచెం జీడిపప్పు అలాగే గుళ్ళు కూడా ఎక్కువ వేసేసుకున్నాను నేను. కావాలంటే కొన్ని నార్మల్ అటుకులను కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, రెండు కలిపి కూడా చేసుకోవచ్చు ఈ మిక్చర్ని అయితే. ఇంకా దీన్ని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వన్ వీక్ వరకు మనకి పిల్లలకి చక్కగా స్నాక్ బాక్స్లో పెట్టేసి ఇచ్చేయచ్చు అనమాట. మళ్ళీ స్నాక్స్ చేసే పని ఉండదు. అలాగే ఈవినింగ్ టీ టైం స్నాక్లు అయినా మనం కూడా తీసుకోవచ్చు. ఎయిర్టెల్ కంటైనర్లోనే వేసుకోండి, లేదంటే మెత్తబడిపోతాయి, మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మ్యాక్సిమం పిల్లలందరూ ఇష్టంగానే తింటారు ఈ మిక్చర్ని అయితే. బయటే ఉంచేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. పిల్లలకి స్నాక్స్ ఇచ్చేటప్పుడు మాత్రం దాంట్లో పచ్చిమిర్చి వేసాం కదండి, దాన్ని కొంచెం పక్కకు తీసేసి పెట్టేస్తే సరిపోతుంది. ఇంక తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మనకి బుక్స్ ఇచ్చారని చెప్పాను కదా, సో దాంతోపాటే ఇలా పైన కవర్స్ కూడా ఇచ్చారనమాట. ఇంకా బుక్స్ అన్నిటికి కవర్స్ కూడా వేసేసుకోవాలి. మనకి పెద్దగా పని లేకుండా ఏ బుక్ సైజ్కి ఆ బుక్కి సరిపడేగా కట్ చేసే ఇచ్చారనమాట. ఇంక ఈ కవర్స్ సరిపోతాయా లేదా అని డౌట్ కూడా అక్కర్లేదు. టెక్స్ట్ బుక్స్కి నోట్సెస్ కూడా ఇచ్చేసారు కట్ చేసినవి. జస్ట్ మనం బుక్ పెట్టేసుకొని వేసేసుకోవడమే. చిన్నప్పుడైతే మనకి ఈ ఖర్చు అంతా ఉండేది కాదు. స్కూల్లో బుక్స్ ఇస్తే ఇంట్లో ఉండే న్యూస్ పేపర్ తోటి ఇలా కవర్స్ వేసేసుకొని, ఇంకా గమ్ కూడా పెట్టేవాళ్ళం కాదు, పిన్స్ కూడా కొట్టేవాళ్ళం కాదు. ఇంట్లో అన్నం మెతుకులు ఉంటాయి కదా, వాటితో స్టిక్ చేసేసేవాళ్ళం అనమాట. అవి ఊడమన్నా ఊడేవి కాదు, మనం చింపితే చిరగాలి. కానీ ఇప్పుడైతే ఎన్ని పిన్నులు కొట్టిన పిల్లలు ఇలా ఇస్తుంటే ఒక వన్ వీక్లోనే చింపేస్తున్నారు బుక్స్. సో అందుకని కొంచెం జాగ్రత్తగా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న కవర్సే తీసుకొని వేసుకోవడం బెటరు. ఇవైతే స్కూల్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఫస్ట్ అవే వేయాలి, తర్వాత మధ్యలో ఏమైనా చిరిగిపోతే మనం తీసుకొని వేసుకోవడం. ఇంకా మేమైతే చాలా స్ట్రాంగ్గానే వేసామండి. నేను ఒక్కదాన్నే కాదు, నాకు చిన్ని గారు కూడా హెల్ప్ చేశారనమాట. సో కవర్స్ ఒక్కొక్కరు ఒక రకంగా వేస్తారనమాట. బుక్స్కి కవర్స్ వేయడం అంటే ఎలా అయినా అదొక సరదా అనమాట. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారంటే వాళ్ళే వేసేసుకుంటారులేండి, వాళ్ళు చిన్నప్పుడే మనకి ఛాన్స్ దొరుకుతుంది. మనం జనరల్గా ఈ సైడ్స్ ఫోల్డ్ చేసేసి ఇంకా పిన్స్ కొట్టేస్తూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇలా కట్ చేసి దాన్ని లోపలికి ఫోల్డ్ చేస్తే త్వరగా ఊడిపోవంట అట్లయితే. సో ఈ టిప్ చిన్ని గారు చెప్పారనమాట, నాకు కూడా తెలీదు. మా వాడు ఒక్కడి బుక్స్ అయితే నేను ఒక్కదాన్నే కాదు ముగ్గురం వేసాము. ఎవ్రీ ఇయర్ నేను ఒక్కదాన్నే కూర్చొని వేసేదాన్ని అనమాట, కొంచెం టైం తీసుకునేది. ఈసారి ముగ్గురం వేసాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో వేసేసాము. మా వారైతే ఎప్పుడూ వేయలేదనమాట బుక్స్కి అయితే కవర్స్. ఇంకా మేము వేస్తుంటే నేను కూడా వేస్తానని చెప్పి వేశారు. ఎప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు వేసుకున్నారంట ఆయన బుక్స్కి.
మొత్తానికి ముగ్గురం కలిసి అట్టలు అయితే ఫినిష్ చేసేసాము. ఇంటి దగ్గర టైం లేదు, అందుకని షాప్లో వేసాను అనమాట. అట్టలు ఊడిపోకుండా ఇలా ప్లాస్టర్ ఉంటుంది కదా, వైట్ ప్లాస్టర్, దాన్ని కూడా అంటించేసాను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే వేసానండి, అస్సలు ఊడిపోలేదు బుక్స్ అయితే. స్కూల్ క్లోజ్ అయ్యేంత వరకు అలాగే ఉన్నాయన్నమాట ప్లాస్టర్ అతికించినవి. ఫస్ట్ టైం వేసినప్పుడు ప్లాస్టర్ అయితే వేయలేదు, మా వాళ్ళ మీద నమ్మకం ఎక్కువయ్యి ఇంకా తర్వాత మాత్రం ప్లాస్టర్ వేసాక ఊడిపోలేదు. ఇంక ఈసారి కూడా అలాగే వేసేసాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక స్నాక్ ప్రిపరేషను. మ్యాక్సిమం పిల్లలకి ఈజీగా చేతితో పట్టుకొని తినేలా చేసేవి బిస్కెట్స్. సో బిస్కెట్స్ హెల్తీగా చూపిస్తున్నాను, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యూస్ చేయకుండా, అలాగే పంచదార కూడా యూస్ చేయట్లేదు ఇక్కడ. ఫస్ట్ అయితే ఒక కప్ వరకు బొంబాయి రవ్వ తీసుకోండి, అదే సూజీ రవ్వ అంటారు కదా, తెల్ల నూక అనమాట. ఆ రవ్వని కొంచెం మిక్సీలో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఆ రవ్వలోకి మనకి బిస్కెట్స్ బైండింగ్ కావాలి కదా, సో సపోర్ట్ కోసం అని చెప్పి ఒక పావు కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. తర్వాత స్వీట్నెస్ కోసం ఇక్కడ కావాలంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను షుగర్ యూస్ చేయట్లేదండి, పటికి బెల్లం యూస్ చేస్తున్నాను. పటికి బెల్లాన్ని మనం రవ్వ ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట స్వీట్నెస్ కోసం అని చెప్పి. వన్ కప్ ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ సరిపోదు అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ అలా యాడ్ చేసుకోండి స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. ఇదైతే పర్ఫెక్ట్ రేషియో. ఇంకా పటికి బెల్లం అయితే నేను ఎప్పుడు తెచ్చుకున్నా కొంచెం మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటాను, పిల్లలకి ఏదైనా స్నాక్ చేసినప్పుడు కానీ పాలల్లో కానీ యూస్ చేస్తూ ఉంటాను. ఇంకా పటికి బెల్లం అయితే కొంచెం గడ్డ కట్టిందనమాట, దాన్ని కొంచెం క్రష్ చేసేసుకొని యాడ్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా యాడ్ చేస్తున్నానండి, బిస్కెట్స్ కొంచెం ఫ్లఫీగా రావడం కోసం అని చెప్పి. తర్వాత ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనకి స్వీట్నెస్ సరిపోయిందో లేదో చూసుకోవాలంటే కొంచెం పిండిని తీసుకొని టేస్ట్ చేసి చూసుకొని, ఇన్ కేస్ సరిపోలేదు అనుకుంటే ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా బిస్కెట్స్ అయితే కొంచెం ఫ్లఫీగా గుల్లగా రావడం కోసం అని చెప్పి మనం ఇక్కడ నెయ్యి యూస్ చేస్తున్నాము. సో పిల్లలకి ఇచ్చేది కాబట్టి మ్యాక్సిమం ఉంటే నెయ్యిని యూస్ చేసుకోండి, లేదంటే నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ పెద్ద స్పూన్ తీసుకున్నాను కదా, జస్ట్ స్పూన్తో వేసేసాను, కానీ మెజర్మెంట్ అయితే ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి ఈ రవ్వ అంతటికి బాగా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత దీంట్లోకి పాలను కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి ముద్దలు అవ్వాలి కదా, సో అందుకని కొంచెం కొంచెంగా చూసుకొని పాలను యాడ్ చేసుకోండి. ఎక్కువైనా మరీ పలచగా అయిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ మనకి ఉండలా అవ్వాలన్నమాట, అలా అయితే సరిపోతుంది. ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా ఉండలా అయ్యిందేమో చూసుకొని తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని మనం ఫస్ట్ ఉండల్లా చేసేసుకున్నాం అనుకోండి బిస్కెట్స్ చేయడం ఈజీగా ఉంటుంది. అన్నీ ఒకటే సైజులో తీసుకోవాలి కదా, అందుకని మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ తీసుకుంటున్నాను. ఇలా చేసుకున్న లడ్డూని కొంచెం ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకి బిస్కెట్స్ బాగుంటాయి అన్నమాట. ఇలా ఉంటే మరీ పలచగా కంటే ఇలా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా తర్వాత ఒక ప్లేట్కి కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఈలోపు స్టవ్ మీద అయితే ఒక గిన్నెని పెట్టేసుకోవాలి. మనం ఎందులో అయితే బిస్కెట్స్ కుక్ చేయాలనుకుంటున్నామో దాంట్లోకి ఇలా స్టాండ్ కూడా పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు బిస్కెట్స్ అన్నిటిని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ జీడిపప్పు, బాదం, వాల్నట్స్, పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని కొంచెం కొంచెంగా తీసేసుకొని ఆ బిస్కెట్స్ మీద ఇలా ప్రెస్ చేసుకోవాలి. మీరు కావాలంటే మనం మిక్స్ చేసుకున్నాం కదండి పిండి, అప్పుడైనా కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేసుకోవడం కొంచెం టైం పడుతుంది అనుకుంటే డ్రై ఫ్రూట్స్లోని కొంచెం ఇలా పిండిని స్టిక్ చేసేసుకుంటే మనకి ఈజీగా అతుక్కుంటాయి. ప్లేట్లోకి అన్నీ మరీ దగ్గర దగ్గరగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టేసుకోండి. కుక్ అయిన తర్వాత బిస్కెట్ సైజు కొంచెం పెరుగుతుంది కాబట్టి గ్యాప్ ఇస్తే బెటర్. ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న దాంట్లో ఈ ప్లేట్ అయితే పెట్టేసుకొని, ఎక్కువసేపు అవసరం లేదండి, మనం ఇక్కడ యూజ్ చేసింది రవ్వే కాబట్టి చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. మనం పెట్టే ఫ్లేమ్ని బట్టి ఉంటుందండి, అది చూసుకోవాలి. లేదంటే బిస్కెట్లు బాగా ఎక్కువ కుక్ అయిపోతాయి అనమాట. మధ్యలో ఇలా చూసుకొని బిస్కెట్స్ కలర్ వస్తాయి అనమాట కొంచెం, అలా కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవచ్చు. నేను చేసుకున్న బిస్కెట్స్ అయితే ఒక మూడు సార్లు పెట్టానండి. మనం వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుంటే ఒక రౌండ్లో కూడా అయిపోతాయి. ఎక్కువ టైం పట్టదు కాబట్టి క్విక్గా చేసుకునే స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. రవ్వ కాబట్టి నములుతుంటేనే చాలా క్రిస్పీగా ఉందన్నమాట. డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి టేస్ట్ కూడా అంతే బాగుందండి. మైదా గోధుమ పిండి లేకుండా చేసుకోవాలనుకునే వాళ్ళకి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు ఈ బిస్కెట్స్ అయితే. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి లడ్డూ రెసిపీ అనమాట. డైలీ మనం రెగ్యులర్గా చేసుకునే చట్నీకి పల్లీలు చాలా ఇంపార్టెంట్ కదా. డైలీ ఫ్రై చేసుకుంటూ ఉంటాము. కనీసం ఫ్రై అవ్వడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది, మనం తీసుకునే క్వాంటిటీస్ని బట్టి. నేనైతే రెగ్యులర్గా చేసుకునే చట్నీకి అలాగే ఇప్పుడు చేసుకునే లడ్డూ రెసిపీకి కూడా కలిపి ఫ్రై చేసేసుకుంటున్నానండి ఒకేసారి. మనం ఇలా ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో వేసుకుని పెట్టుకున్నామంటే డైలీ చట్నీ చేసినప్పుడు జస్ట్ పచ్చిమిర్చి వేయించుకుంటే సరిపోతుంది. ప్రీ ప్రిపరేషన్లో కూడా ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. నేనైతే మరీ ఫ్రిడ్జ్లో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేలాగా అలా అయితే చేయను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి అయితే తప్పవు, కానీ మిగిలినవి ఏమీ అంత పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేలా అయితే చేయను. ఇంకా చట్నీ అయితే ప్రీమిక్స్ కూడా చేసి చూపించాను. జస్ట్ మనం వాటర్ మిక్స్ చేసుకొని తినేలాగా అనమాట. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. మనకు అస్సలు టైం సరిపోదు చట్నీ ప్రిపరేషన్ అనుకున్న వాళ్ళు అది ట్రై చేయొచ్చు. పల్లీలు అయితే చల్లారుతూ ఉంటాయి. ఈ లోపు అయితే స్టవ్ మీద కడాయిని పెట్టేసుకొని మనం ఎన్ని కప్పులు అయితే తీసుకోవాలనుకుంటున్నామో గుళ్ళు సేమ్ కప్పుతోటి బెల్లం మెజర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు కప్పులు వేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని బెల్లం కంప్లీట్గా కరిగిన తర్వాత ఒకసారి వడగట్టేసుకొని అప్పుడు యాడ్ చేసుకోండి. డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది. మనకి బెల్లం అయితే కొంచెం పాకం రావాలి. ఈ లోపు అయితే మనం ఎంత కావాలంటే అన్ని పల్లీలు తీసేసుకొని వాటి పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి. మొత్తం తీసేసుకోవాలి, పైన ఉన్న పీలు అనుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే సగం తీసుకొని సగం ఉంచుకుంటాను. మొత్తం అలాగే కూడా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. సో వేడిగా ఉన్నాయి అందుకని కొంచెం గ్లాస్ తోటి ఇలా ప్రెస్ చేసుకుంటే పైన తొక్కపోతుందని చెప్పి గ్లాస్తో చేసుకున్నాను. తర్వాత చేతితో అయినా మనం ఇలా వేసుకుంటే వచ్చేస్తాయి. కాకపోతే స్టవ్ మీద ముందు పాకం పెట్టేసి పాకం వచ్చిన తర్వాత వేసుకోవాలంటే కష్టం కాబట్టి ముందు పల్లీలని ఇలాగ పొట్టు తీసేసుకున్న తర్వాత మీరు పాకం ప్రిపరేషన్ చేసుకోండి. నేనైతే ఒక పక్కన పాకం పెట్టి ఒక పక్కన ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అనమాట. రెండు ఒకేసారి చేసుకున్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది ఒకటే చూసుకొని చేసుకోవాలి. ఇంకా ఇలా కొంచెం పొట్టుని తీసేసుకున్న తర్వాత సగం అయితే చట్నీకి పక్కన పెట్టాను. ఇప్పుడు లడ్డు చేసుకోవడానికి ఆ పై పొట్టునంతా ఒకసారి చెరిగేసిన తర్వాత ఈలోపు మనం పాకం చెక్ చేసుకోవాలి. ఈ బెల్లం బాగా ఉడికి కొంచెం థిక్ అయింది. మనం కొంచెం వాటర్లో కొంచెం డ్రాప్స్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. పాకం మరీ ఎక్కువ వచ్చేసిందంటే బాగా గట్టిగా అయిపోతాయి, లడ్డు చేయడానికి కుదరదు. అలా అని మరీ పలచగా ఉన్న పాకం ఉండ అవ్వదనమాట. మనకి ఉండ పాకం రావాలండి ఇక్కడ. ఇలా నురుగు నురుగుగా వచ్చినప్పుడే కొంచెం వాటర్లో ఒక్కొక్క డ్రాప్ వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే పాకం ఇంకా రాలేదు, మనకి పలచగా వాటర్లో మిక్స్ అయిపోతుంది కదా, ఇక్కడైతే పాకం రానట్టే. ఇంకొంచెం పాకం రావాలన్నమాట. ఈ లోపైతే మనం పొట్టు తీసి పెట్టుకున్న గుళ్ళని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్లా చేసేసుకుందాము. మీరు కావాలంటే పల్లీ చిక్కీలా చేసుకోవాలనుకుంటే ఇలాగే ఉంచేసి నా పల్లీల్ని బద్దల్లా చేసుకోవచ్చు. నేను కాకపోతే కొంచెం పౌడర్లా చేసి వేసుకుందాం అనుకుంటున్నాను, అందుకని మిక్సీలో వేసుకొని కొంచెం పౌడర్లా చేసుకున్నాను అనమాట. ఇంకా కాసేపటి చూస్తే మనకి ఉండపాకం వచ్చేసింది. మనకి వాటర్లో వేసిన తర్వాత ఇలా ఉండైతే మనకి పర్ఫెక్ట్గా పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు పౌడర్ చేసుకున్న ఆ పల్లీల పౌడర్ని వేసేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, బాగా మెత్తగా ఉందనుకోండి మనకి అంగటికి అంటుకుపోతుంది తిన్నప్పుడు. అలా కాకుండా కొంచెం పలుకుండేలాగా వేసుకుంటే మనకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. సో అలాగే మిక్సీ పట్టుకున్నాను నేను. తర్వాత పాకంలోకి మొత్తం అంతా వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకొని ఈ బెల్లం అంతా ఆ పల్లీలకి పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు కాదు. తర్వాత స్టవ్ ఆపేసుకుని వెంట వెంటనే చేసుకోవాలండి ఈ ప్రాసెస్. ముందుగానే నేను ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు చిక్కీల్లాగా చేసుకోవాలి అని అనుకుంటే ఇలా ఉన్నప్పుడే వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం లడ్డూల్లా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు స్టవ్ ఆపుకున్నాను అనమాట. తర్వాత ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ని అయితే చాలా ఫాస్ట్గా చేసుకోవాలండి. మనం స్టవ్ మీద ఆ ప్లేట్లోకి వేసే లోపే ఇలా గట్టిగా అయిపోతుంది, పాకం వచ్చేసింది కాబట్టి. ఇలా ఉన్నప్పుడు అయితే మనకి చిక్కీల్లా రావన్నమాట, పీసెస్ లాగా ఉండలా చుట్టుకోవడమే. వీటన్నింటినీ వేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతిని కొంచెం తడుపుకొని వాటర్లో కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూలా చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడైతే అస్సలు చుట్టలేము, చేతులు కాలుతాయి. ఉండల్లా ఉన్న వాటిని కొంచెం ఇలా చిదిపేసి కొంచెం కొంచెంగా తీసేసుకొని లడ్డూలా చుట్టేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కూడా చేతిని తడుపుకుంటేనే మనం లడ్డూలా చుట్టగలమండి, లేకపోతే అసలు చుట్టలేము, కొంచెం వేడిగానే ఉంటుంది అయినా. ఇంకా కలిపేటప్పుడు అయితే ఈ చెక్క గరిటె యూజ్ చేశాను, అది కూడా విరిగిపోయింది అనమాట, పాకము వచ్చేసింది కాబట్టి. మా చిట్టి చిలక అయితే లడ్డూలు చుట్టిన వెంటనే వచ్చి తిందనమాట, బాగున్నాయని చెప్పి ఒక రెండు లడ్డూలు అయితే తిందనమాట. మనం పాకం బట్టి చేసాం కాబట్టి లడ్డు కూడా విరిగిపోయే ఛాన్స్ అస్సలు లేదనమాట. ఎలా చుట్టామో అలాగే ఉంటుంది.
మనం విరిపితే కానీ విరగదు డబ్బాల్లో వేసుకునేటప్పుడైనా. ఇదైతే చాలా హెల్దీ లడ్డు. డైలీ ఒక లడ్డు తింటే సరిపోతుంది. పిల్లలకి స్నాక్స్ ఇచ్చేటప్పుడు ఒక రెండు లడ్డూలు ఇచ్చారంటే వాళ్ళు డే అంతా యాక్టివ్గా ఉంటారు. సో ఈ హెల్దీ లడ్డూని మీరు కూడా ట్రై చేసేయండి. ఇంకా మిగిలిన గుళ్ళు ఉన్నాయి కదా, వాటిని అయితే ఒక డబ్బాలో వేసుకొని మూత పెట్టేసుకున్నాను. మనం చట్నీకి డైలీ వాడుకోవచ్చు, ఇలాగే వాడుకోవచ్చు, లేదంటే పొట్టు తీసైనా వాడుకోవచ్చు. మనం టైట్గా ఉన్న మూత పెట్టుకుంటే అలాగే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక రకం బిస్కెట్స్ చూపిస్తున్నాను. ఇందాక రవ్వ బిస్కెట్స్ చూపించాను కదా, ఇప్పుడు గోధుమ పిండితో చేసుకునే బిస్కెట్స్ని చూపిస్తున్నాను. పిల్లలందరికీ ఒకే రకంగా ఉండే టేస్ట్ నచ్చదనమాట. సో ఒక్కొక్కరికి ఒకలా నచ్చుతుంది కాబట్టి రెండు రకాలు చూపిస్తున్నాను. మీ పిల్లలు ఏది ఇష్టంగా తింటే అలా చేసి పెట్టచ్చు. ఈ బిస్కెట్స్ చేసుకోవడానికైతే ఫస్ట్ ఒక ప్లేట్లోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోండి. మీకు ఏ కప్ కావాలంటే ఆ కప్తో మెజర్ చేసుకుని తీసుకోవచ్చు. రెండు కప్పులకి ఒక కప్ ఫుల్గా తీసుకోండి. ఇక్కడ నేను పటికి బెల్లం తీసుకున్నాను, మీరు కావాలంటే బెల్లం పంచదార అయినా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక స్పూన్ వరకు నేను డ్రై ఫ్రూట్ పౌడర్ ఉంటే నా దగ్గర వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనలే, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ని అయితే ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నానండి. ఆ గ్లాస్ మెజర్మెంట్ తోటి కావాలంటే ఇక్కడ నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ నూనెని కొంచెం వేడి చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బయట దొరికే బిస్కెట్స్లో డెఫినెట్గా మైదా పిండిని యూజ్ చేస్తారు. సో మైదా అంత హెల్దీ కాదు కాబట్టి పిల్లలకి ఇచ్చే వాటిలో మ్యాక్సిమం మైదాకి బదులుగా గోధుమ పిండిని వాడడానికి ట్రై చేయండి పిల్లలకి ఇచ్చే వాటికి. మనం వేసిన ఆయిల్ ఈ పిండికంతా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉండలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలను కూడా యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ నేను కాచలాసిన పాలని యాడ్ చేశాను. మనకి గోధుమ పిండి ఎలా మిక్స్ చేసుకుంటామో సేమ్ కన్సిస్టెన్సీలో రావాలి. అందుకని పాలని చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. పిండిని కొంచెం ఇలా గట్టిగానే కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఫ్లాట్గా చేసుకోవాలి. మీరు కావాలంటే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతోనైనా ఫ్లాట్గా ఒత్తేసుకోవచ్చు. నేనైతే చేతితోనే ప్రెస్ చేస్తున్నాను. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత షేప్ అనేది మీ ఇష్టం అండి. నార్మల్గా పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని రౌండ్గా అయినా చేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉన్నప్పుడు నైఫ్ తోటి కొంచెం స్క్వేర్ షేప్ కానీ డైమండ్ షేప్ అయినా చేసుకోవచ్చు. కాకపోతే పిల్లలు ఇష్టంగా తినే చందమామ బిస్కెట్స్లా చేద్దాం అనుకుంటున్నాను నేను. సో ఈ షేప్ చూస్తే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వాళ్ళకి కూడా. దానికోసం మన ఇంట్లో గ్లాస్ గ్లాసెస్ ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి ఇలా ప్రెస్ చేసి ముందుకు లాగితే మనకి చందమామ షేప్ ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం డ్రై ఫ్రూట్ పౌడర్ యాడ్ చేశాను కదా నేను, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. ఇక్కడ మనం తీసుకునే గ్లాస్ సైజుని బట్టి ఉంటుందిలేండి సైజ్ కూడా. అలాగే ఈ మందం కూడా మనకు కావాలంటే పల్చగా కావాలంటే కొంచెం తక్కువ తీసుకుంటే సరిపోతుంది, దళసరిగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. అలా మొత్తం అన్నీ ఫస్ట్ ఇలా షేప్లా తీసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా మళ్ళీ ఫ్లాట్గా చేసేసుకొని సేమ్ ఇలాగే చేసుకుంటే సరిపోతుంది.
చాలామంది బిస్కెట్స్ని డీప్ ఫ్రై చేస్తూ కూడా ఉంటారు. మనమైతే ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు. మనం ఆయిల్ వేసాం కాబట్టి తీసుకున్న వెంటనే ఈజీగా వచ్చేస్తాయి. మా పిల్లలకైతే ఈ షేప్ బాగా నచ్చుతుంది, అందుకని ఈ షేప్లోనే చేశాను నేనైతే. తర్వాత మనం కేక్ బేక్ చేసుకునే గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లోనే ఒక బటర్ పేపర్ వేసేసి పైనుంచి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని తర్వాత ఈ బిస్కెట్స్ అన్నింటిని ఇలా పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఒక ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకొని అలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టేసుకొని ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ బిస్కెట్స్ని పెట్టుకొని కనీసం ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మనకి బిస్కెట్స్ కుక్ అయ్యేది ఎలా తెలుస్తుందంటే బిస్కెట్ కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మధ్య మధ్యలో కొంచెం చెక్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం పెట్టే ఫ్లేమ్ని బట్టి కూడా బిస్కెట్స్ కొంచెం ముందు కూడా కుక్ అయిపోవచ్చు. మా వాళ్ళు అయితే ఈ బిస్కెట్స్ ఎప్పుడప్పుడు తయారవుతాయని రెడీగా ఉన్నారనమాట. రవ్వ బిస్కెట్స్ చేశాను కానీ ఇవి చందమామ షేప్లో ఉన్నాయి కదా, ఈ షేప్ అంటే మా వాళ్ళకి నచ్చుతుంది, అందుకని తినడం కోసం వెయిటింగ్ వాళ్ళు. మొత్తం గిన్నె తీయకుండా స్పూన్తో ఇవి తీసేసుకొని తర్వాత ఇంకొక రౌండ్ పెట్టేసుకోవచ్చు. ఫైనల్లీ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి బయట స్నాక్స్ కొనకుండా ఇంట్లోనే హెల్దీ వేలో ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.